Hi hello guys, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే Day in my vlog అయితే షేర్ చేయబోతున్నాను. అలాగే మొన్న పిజ్జా వీడియోలో ఒక మహానుభావుడు కామెంట్ చేశాడనమాట. ఇలాంటి బాధ పెట్టే కామెంట్స్ పెడదామని చెప్పేసి అంత గొప్ప ఆలోచన ఎలా వస్తుందో ఏమో మరి తెలుసుకుందాం. ఏ వీడియోకైనా సరే ఇంటరాక్షన్ అయితే ఉండాల్సిందే కదా. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అండ్ హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియోని ముందుకు తీసుకెళ్లిన వారు అవుతారు. ఇదంతా వచ్చేసి మార్నింగ్ టైం vlog అనమాట. మా పిల్లల్ని అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా ఇంకా స్కూల్ కి అయితే రెడీ చేసేస్తున్నా. వాళ్ళకైతే ఇంకా ఇక్కడ లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఇంకా
టిఫిన్ కోసం ఏమో ఇడ్లీ చేశాను, దానికి కాంబినేషన్ గా టమాటా చట్నీ చేశాను. ఇంకా లంచ్ బాక్స్ లో అయితే బెండకాయ ఫ్రై చేశాను అనమాట. ఏ ఇంట్లో అయినా సరే పిల్లలు బయటికి వెళ్ళేదాకా మాత్రం ఇంట్లో హడావిడిగానే ఉంటుంది. పిల్లలు లేపడమే ఒక పెద్ద టాస్క్, ఇంకా వాళ్ళని రెడీ చేసి స్కూల్ కి పంపడం మాత్రం ఇంకా పెద్ద పెద్ద టాస్క్ అంటే పెద్ద టాస్క్. వాళ్ళని పంపించేటప్పుడు వీడియో తీద్దామంటే అవ్వలేదు, అసలు ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోయింది అంత టైం అంతా. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఒక మహానుభావుడు కామెంట్ చేశాడని చెప్పాను కదా, నాకు విషయం అర్థం కాదు. అసలు ఫేమస్ అంటే ఏంటండి? మిలియన్స్ లో సబ్స్క్రైబర్స్, మిలియన్స్ లో వ్యూస్, లాక్స్ లలో లైక్స్ ఇలా ఉంటేనే మీ దృష్టిలో ఫేమసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అక్కడ ఎక్కడ ఒక ఫేమస్ యూట్యూబర్ ని కలిశానని మీకు చెప్పలేదండి, యూట్యూబర్ ని కలిశాను అని చెప్పాను అంతే.
డి తే
మీ దృష్టిలో ఆ సిస్టర్ ఫేమస్ కాదేమో, కానీ నా దృష్టిలో మాత్రం ఆవిడ ఫేమస్.
కానీ తే
సరే ఏమని చెప్పమంటారు? ఒక చిన్న యూట్యూబర్ ని కలిశాను అని చెప్పమంటారా, లేదంటే ఒక ఫేమస్ గాని యూట్యూబర్ ని కలిశాను అని చెప్పమంటారా?
టారా
యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ని కలిశాను అని చెప్పొచ్చు కదా అని అంటారా?
అసలు
అసలు నాకే ఈ మధ్య తెలిసింది ఇన్ఫ్లుయెన్సర్ అంటారని. నాలా తెలియని వాళ్ళు ఎంత మంది ఉంటారు చెప్పండి? యూట్యూబ్ క్రియేటర్స్ కే తెలుసు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అనాలని. నార్మల్ గా యూట్యూబ్ కి వచ్చి వీడియోస్ చూసి వెళ్లే వాళ్ళు ఎవరైనా సరే యూట్యూబర్ అని పిలుస్తారు.
తారు
దానికి ఏదో ఫీల్ అయిపోయి మీరు కూడా కాదు, ఓన్లీ వన్ ఏ వన్ పర్సన్, మిగతా వాళ్ళందరూ కూడా పాజిటివ్ గానే రెస్పాండ్ అవ్వారు. ఓన్లీ ఒక్కరే పెద్ద యూట్యూబర్ ఏం కాదు, పెద్ద ఫేమస్ కూడా కాదు, ఈవిడేదో ఊరికే చెప్పారు అని అని కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ కూడా రిమూవ్ చేసేసా. పాపం మా సిస్టర్ చూసినా ఎంత బాధపడతారు చెప్పండి. మీకు చెప్పాలనుకుంటుంది ఒకటే ఒక విషయం, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా చిన్న చూపు చూడడం మానేయండి ఎవరినైనా సరే. ఇప్పుడు ఫేమస్ కాదేమో, ఫ్యూచర్ లో ఫేమస్ అవుతుందేమో, ఎవరికి తెలుసు. అయినా ఆ సిస్టర్ యూట్యూబ్ లో సక్సెస్ అయ్యి మంత్లీ మంత్లీ మనీ ఎర్న్ చేస్తుంది. ఇంకేం కావాలి చెప్పండి ఆ సిస్టర్ కి?
ఇంతుంది
నా దృష్టిలో మాత్రం ఆవిడ ఫేమస్ ఒక యూట్యూబర్. ఆ వీడియోలో అందరూ పాజిటివ్ గానే మంచిగానే అందరూ రిసీవ్ చేసుకున్నారు, కానీ ఒక్కరే ఒక్కరు అనమాట ఇలా పెట్టారు.
ఇలాంటి
ఎక్కువ తక్కువ, ఫేమస్ ఫేమస్ కాదు ఇలాంటి కామెంట్స్ పెట్టి జనాల్ని హర్ట్ చేయకండి. మీరు కామెంట్స్ పెట్టినంత ఈజీ కాదు యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ లో సక్సెస్ అవ్వాలంటే. ఇదే టాపిక్ షార్ట్ వీడియోలో మాట్లాడేస్తే అయిపోద్ది కదా అనుకుంటారేమో, కానీ షార్ట్ వీడియోలో ఈ పాయింట్స్ అన్ని మాట్లాడగలమా? మాట్లాడలేము కూడా. పది మంది మంచి కామెంట్లు పెడుతుంటే వాళ్ళల్లో ఒక్కరైనా విరుద్ధంగా నెగిటివ్ గా కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు. ఒక్క కామెంట్ కూడా పాజిటివ్ గా తీసుకోగలిగితేనే నేను ముందుకు వెళ్ళగలను యూట్యూబ్ లో. మనం ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా అస్సలు పట్టి పట్టినట్టుగా ఉంటాం చూసారా, అప్పుడే మనకి అది తిరిగి మన దగ్గరికి వస్తుంది.
లో
అసలు వ్యూస్ లైక్స్ ఏవి ఎక్స్పెక్ట్ చేయకుండా నార్మల్ గా అన్ని వీడియోస్ పోస్ట్ చేసినట్టుగానే ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను.
మీ అందరికీ ఇంత బాగా కనెక్ట్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎనీవే చాలా బాగా సపోర్ట్ చేశారు, thank you so much. ఒక్క వీడియో సక్సెస్ అయ్యి ముందుకు వెళితే సరిపోదు, అన్ని వీడియోస్కి కూడా రీచ్ రావాలి, అదంతా కూడా మీ అందరే చేయగలరు.
ప్లీజ్.
మీ లవ్ అండ్ సపోర్ట్ కూడా ఎప్పుడూ రెగ్యులర్గా మన ఛానల్ పై ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా అసలు విషయానికైతే వచ్చేద్దాము. ఇంకా మోంతా తుఫాన్ నెక్స్ట్ డే అనమాట ఈ vlog వచ్చేసి. ఇంకా ఇవాళ నుండి అయితే పిల్లలకి స్కూల్స్ కూడా ఉన్నాయి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు పిల్లలు ఈ రోజే, త్రీ డేస్ తర్వాత. ఈ రోజే కొంచెం ఎండదేవుడు కొంచెం అలా అలా కనిపిస్తూ ఉన్నాడు. మార్నింగ్ మా పిల్లలు లంచ్ బాక్స్ లోకి అయితే బెండకాయ ఫ్రై చేశాను కదా, అదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా మా లంచ్ లోకి అయితే మధ్యాహ్నం మా లంచ్ లోకి అయితే ఇంకా ఇక్కడ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకొక పక్క పాలైతే మేము బర్రె పాలైతే వేయించుకుంటాం అనమాట. ఇంకా అవైతే కాగబెట్టుకుంటాం, లేట్గా వస్తాయి అనమాట.
నాను
టెన్ థర్టీ లెవెన్ ఓ క్లాక్కి ఆ టైంకి అయితే వస్తాయి. ఇంకా వేరే విలేజెస్ నుండి తీసుకొచ్చి పోస్తారనమాట. ఇంకా అందుకు లేట్గా కాగబెట్టుకోవాలి పాలు. ఇక్కడైతే నేను ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. కార్తీక మాసంలో ఎగ్ ఏంటి అనుకోవచ్చు మీరందరూ. మేము ఒక్క మండే తప్ప మిగతా అన్ని రోజుల్లో తింటాము, కార్తీక మాసంలో కూడా తింటాము. అసలు ఎప్పుడూ పాటించలేదనమాట. రోజు రెగ్యులర్గా పూజలు చేసుకోవాలి కార్తీక మాసంలో, ఇంకా నాన్ వెజ్ మానేయాలి, ఇంకా రోజు శివుడికి పూజ చేసుకోవాలని చెప్పి ఎప్పుడూ పాటించలేదు, ఎప్పుడూ అనుకోలేదనమాట. ఇంకా అనుకుంటేనే కదా ఎవరైనా చేయగలము, ఇంకా ఎప్పుడూ గట్టిగా అయితే అనుకోలేదు. ఇంకా ఫ్యూచర్లో చూడాలి. అయితే ఇంకా మా ఫ్రెండ్స్ గ్రూప్ కాల్ అయితే కాల్ చేశారనమాట. ఇంకా స్పీకర్ ఆన్లో పెట్టుకొని ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నవ్వుకుంటూ ఉన్నాను అనమాట. ఏంటి నవ్వుకుంటా ఉంది ఏంటి అనుకుంటారేమో. ఇంకా ఫ్రెండ్స్ తోటి అయితే కాల్ మాట్లాడుతున్నాను. ఆనియన్స్ ఇంకా మిర్చి టమాటాస్ ఒక టూ త్రీ ఎగ్స్ అయితే వేసాను అనమాట. ఎక్కువ అయితే వేయలేదు, ఓన్లీ ఆఫ్టర్నూన్కే కదా, ఇంకా ఇద్దరికే కదా అన్నట్టు ఇంకా కొంచెమే కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇక మళ్ళీ నైట్ ఏదో ఒకటి మళ్ళీ వండుకోవాల్సిందే కదా, అప్పటిదప్పుడే కదా అని చెప్పేసి ఇప్పుడైతే కొంచెమే కర్రీ చేస్తున్నాను. కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా ఆ టైం అయితే నాకు ఫ్రీ టైం ఉంటుందన్నమాట. వాయిస్ ఓవర్ ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఇచ్చేస్తాను అనమాట. ఎడిటింగ్ ఆ టైంలోనే చేసుకుంటాను. ఇంకా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకోగానే ఇంకా ఈవినింగ్ అయితే అవుతూనే ఉంటుంది. ఎలాగో ఈ రోజు అయితే వర్షం లేదు కాబట్టి బెడ్షీట్స్ అన్ని మంచిగా ఎండాయి. ఇంకా అన్ని ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఈ త్రీ డేస్ అయితే తుఫాను వల్ల త్రీ డేస్ అయితే వర్షాలే కాబట్టి అసలు బట్టలు బెడ్షీట్స్ అయితే ఆరనే ఆరలేదన్నమాట. ఇంక ఈ రోజు అయితే మంచిగా ప్రాపర్గా ఎండిపోయాయి. ఇంకా అన్నీ ఫోల్డ్ చేస్తున్నా. ఇంకా మా పిల్ల గ్యాంగ్ వచ్చేసింది చూడండి ఇక్కడ.
సారు మా వాళ్ళు. Come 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 వచ్చారు. Hi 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 వచ్చేసారు స్కూల్ నుండి వచ్చేసారు. హాయ్ చెప్పు, vlog తీస్తున్నా. హాయ్ చెప్పు.
ఇంకా అక్కడి నుండే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా కొట్టుకోవడము, ఇంకా ప్రశాంతంగా ఉన్నాను మార్నింగ్ నుంచి. ఇంకా ఫైవ్ థర్టీ అయిందంటే చాలన్నమాట. ఇంకా నాకు ఇంకా సినిమా కనిపించేస్తుంది. ఇంకా కొట్టుకోవడం రావడం రావడం ఇంకా కొట్టుకోవడము, ఏదో ఒకటి తిట్టుకోవడము, తాను ఏడవడము, వాడు అరవడము, ఇంకా మామూలుగా కాదు. ఇంకా చిన్నపిల్లలంటే తెలిసిన విషయమే కదా, అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే తిట్టుకుంటారు, అప్పుడే ఒకటైపోతారు. ఇంకా అలా ఉంటుందన్నమాట మా పిల్లలు. అయితే ఇంకా మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోతున్నారు అనమాట. ఇంకా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు. కొంచెం పెద్దవాళ్ళే కదా మా పిల్లలు ఇద్దరు, ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఫ్రెష్ అయిపోతారనమాట. ఇక్కడైతే ఇంకా వాళ్ళకైతే పాలు అయితే కాగపెడుతున్నాను, ఇంకా పాలు తాగుతారు కదా. మార్నింగ్ టైంలో మాకు పాలు లేట్గా వస్తాయి కాబట్టి ఇంకా మార్నింగ్ టైంలో అయితే టిఫిన్ ఓన్లీ టిఫిన్ తినేసి ఏదో ఒక ఫ్రూట్ ఉంటే తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఈవినింగ్ టైంలోనే పాలు ఇద్దరు పాలు తాగుతారనమాట.
మాట
పిల్లలు ఈయన స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ముందైతే పాలు కాగబెట్టి ఇచ్చేస్తాను. వాళ్ళు అవి తాగాక ఇంకేమన్నా ఫ్రూట్స్ కానీ ఏదన్నా ఉంటే ఇంట్లో తింటారు. అలానే వడకట్టలేదేంటా అనుకుంటున్నారు కదా, మార్నింగ్ మొత్తము పాలు కాగాక మీగడైతే కలెక్ట్ చేస్తాను అనమాట. నెయ్యి చేస్తాను నేను. ఇంకా మీగడ తీసేసాను కాబట్టి ఇప్పుడేం మీగడ లేదు. మీగడ ఉంటే మాత్రం అస్సలు తాగరు, వాళ్ళే కాదు నాకు కూడా తాగాలనిపించదు కాఫీ కానీ టీ కానీ. పాలు బాగా కాగినప్పుడు అప్పుడే మీగడ అంతా తీసేసాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏమీ లేదు, పాలు నీట్గా ఉన్నాయి కాబట్టి ఇంకా అందుకే వడకట్టలేదనమాట, నార్మల్గానే పోసాను. ఇంకా మా పిల్లలిద్దరు ఈసారి బిస్కెట్ తింటున్నారనమాట. వాళ్ళ ఇష్టం బిస్కెట్, బోర్నమిటా, బూస్ట్ అని ఏది పడితే అది తాగుతామంటారు, ఒకటి కాదు. నేనైతే కాఫీయే కలుపుకుంటున్నా.
వాళ్ళు
ఇంకా స్పూన్తో కలిపేదానికంటే ఇలానే బాగుంటుంది, ఎక్కువ ఇట్లా తిరగకొడితేనే చాలా టేస్ట్ బాగుంటుంది కాఫీ టేస్ట్ అయితే. స్పూన్తో కలిపితే అంత మిక్స్ అయినట్టు అనిపించదు నాకు, ఇలా అయితే ఇష్టము. ఇంక ఇక్కడైతే బిగ్ బాస్ వస్తుందన్నమాట. ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే చూస్తాను, బోర్ కొట్టినప్పుడు అయితే బంద్ చేస్తాను అనమాట. ఇంకా బిగ్ బాస్ లైవ్ అయితే జరుగుతుంది. ఇంకా కళ్యాణ్ తనుజ కాన్వర్జేషన్ అయితే జరుగుతూ ఉంది. ఒక్కొక్కసారి అయితే బోర్ కొట్టేస్తుంది లైవ్ అయితే, చాలా బోర్ కొట్టేస్తుంది. ఒక్కోసారి అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేనైతే ఇంకా ఇంట్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే వస్తూనే ఉంటుంది అనమాట. బాగా ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడే చూస్తాను, బోర్ కొట్టినప్పుడు అయితే ఇంకా అసలు పట్టించుకోను, ఏదో పని చేసుకుంటూ ఉంటా. కాఫీ తాగేశాక ఇంకా ఇక్కడ గ్రైండర్ పట్టేసుకుందాం అని చెప్పేసి వచ్చేసా. మార్నింగే చూసారు కదా, ఇడ్లీకి దోశకి రెండిటికి నానబెట్టాను అనమాట. అంటే మినపప్పు సపరేట్గా నానబెట్టాను, ఇంకా రైస్ సపరేట్గా నానబెట్టాను. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టలేదు, ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెడతా అంతే. మార్నింగ్ ఏం పెట్టను, అంత అవసరం లేదు కదా ఇడ్లీ రవ్వకి. బియ్యం కూడా స్టోర్ బియ్యమే, రేషన్ బియ్యమే యూస్ చేస్తాను అనమాట. దోశకి అవే బాగుంటాయి. ఇక మార్నింగే నానబెట్టాను అనమాట. ఇంకా నేను గ్రైండర్లో వేయాలి అనుకుంటే రెండు ఒకటేసారి నానబెట్టుకొని చేసుకుంటా. కొంచెం కొంచెం దోశ పిండి అంటే ఇంకా నార్మల్గా మిక్సీకే పట్టేసుకుంటా కొంచెం కొంచెం కనుక ఉంటే. అయితే ఫస్ట్ వచ్చేసి గ్రైండర్లో మినపప్పు వేసాను కదా, కొంచెం అయితే మినపప్పు పిండి తీస్తున్నాను అనమాట. కొంచెం కచ్చా పచ్చగా నలిగింది కదా, ఇంకా అప్పుడైతే కొంచెం తీసాను అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా వడలు చేసి పెట్టచ్చు పిల్లలు ఏదన్నా అడిగితే అని చెప్పేసి కొంచెం తీస్తున్నాను అనమాట. వడలకి మరీ సాఫ్ట్గా అయితే పిండి అస్సలు బాగోదు, కొంచెం బరుకుగా ఉంటేనే వడలు క్రంచి క్రంచిగా బాగుంటాయి అని చెప్పేసి కొంచెం అయితే తీసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను అనమాట. ఇంకా అందులోనే కొంచెం వాటర్ వేస్తే ఇంకా సాఫ్ట్గా అయితే అయిపోద్ది అనమాట. సాఫ్ట్గా అవుతుంది. ఇంకా మొత్తము తోడేసి ఇంకా ఇడ్లీ పిండికి దోశ పిండికి సపరేట్ సపరేట్గా కలిపి పెడతానమాట.
ఇంక ఇప్పుడైతే మినపప్పు చూసారు కదా, ఇదైతే స్టోర్ చేస్తాను అనమాట. ఎప్పుడైనా వడలు వేసి పెట్టచ్చు కదా, ఎప్పుడైనా ఎక్కువ డేస్ ఉండదులేండి, జస్ట్ టూ డేస్.
సే
పిండి అయితే మంచిగా సాఫ్ట్గా అయితే అయ్యింది, ఎక్కువ వస్తుంది అనమాట. కొంచెం వేస్తే మినపప్పు ఎక్కువ వస్తుంది, అదే మిక్సీలో మాత్రం ఇలా రాదనమాట. ఇంక ఇదంతా తోడేస్తున్నాను అనమాట.
తా
స్టార్టింగ్లో అయితే ఈ గ్రైండర్ తోట అయితే తోడడం రాక మొత్తం రాసేసుకునేదాన్ని. ఆఖరికి డ్రెస్కి గోడల నిండా, మిక్సీల నిండా, గిన్నెల నిండా అసలు ఏ రేంజ్లో రాసేదాన్నో. ఇప్పుడు ఇంకా కొంచెం రాను రాను అలవాటు అయిందిలేండి. ఇప్పుడైతే కొంచెం నీట్గానే తోడుతాను. నెక్స్ట్ ఇంకా అదే పిండిలో ఇంకా రైస్ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా మెదిగిన తర్వాత అప్పుడు రెండిటికి కలిపి పెట్టేస్తాను అనమాట. ఇంకా వన్ వీక్ అయినా ఉండిపోతాయి ఇంకా ఈ రెండు పిండిలు అయితే. ఇంకా ఎప్పుడు ఏది కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి గ్రైండర్లో వెయ్యాలి అనుకుంటే రెండు ఒకటేసారి వేసేసుకుంటాను అనమాట. ఇంక ఇడ్లీ పిండి కడిగి పెట్టాను కదా, ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే మొత్తం కలిపి పెట్టుకుంటున్నాను అనమాట, కొంచెం మినప్పిండి వేసి. ఇంకా లాస్ట్లో రిమైనింగ్ పిండి కూడా ఇంకా దోశ బ్యాటర్లోనే వేసేసాను, ఎందుకంటే ఇంకా మంచిగా మిక్స్ అవుతుంది కదా కలిసి అని చెప్పేసి, మొత్తం కలిపి మిక్స్ అవుతుంది కదా అని చెప్పేసి దాంట్లోనే వేసాను అనమాట. దోశ బ్యాటర్ కూడా ఇంకా రెడీ అయిపోయింది. ఇక ఇక్కడ తోడేస్తున్నాను అనమాట దోశ పిండి కూడా.
టింగ్
అయితే ఎంత భయపడేదాన్నో ఈ గ్రైండర్లో చేయి పెట్టాలంటే అమ్మో చేతులు నలిగిపోతాయేమో అని చెప్పేసి అసలు చాలా భయపడేదాన్ని. ఇంకా భయపడే విషయం పక్కన పెట్టేస్తే అసలు పిండి అయితే ఒక రేంజ్లో గిన్నెల నిండా బట్టల నిండా మొత్తం రాసుకునేదాన్ని, పెద్ద పనిలాగా ఫీల్ అయిపోయేదాన్ని నేను. ఇంకా కొన్ని రోజులైతే కొన్నప్పుడు కొన్ని రోజులైతే అసలు గ్రైండర్ జోలికే వెళ్ళలేదు, ఒక వన్ ఇయర్ అయితే పక్కకు పెట్టేశాను అనమాట.
ఇంకా
రాను రాను మిక్సీలో కంటే గ్రైండర్లోనే ఇంకా దోశలైనా ఇడ్లీలైనా సాఫ్ట్గా చాలా బాగుంటాయి కదా టేస్ట్ అని చెప్పేసి ఇంకా దీంట్లోనే అలవాటు చేశాను అనమాట. ఇంకా అసలు చూడండి ఇంకా నీట్గా తోడేశాను అనమాట. కొంచెం పడుతుందిలేండి, ఇంకా ఆ కొంచెం కూడా పడకుండా ఎవ్వరూ తీలేరు క్లీన్గా. ఇంకా మొత్తం ఏం లేదు, పిండి అయితే మొత్తం తీసేసాను.
అసలు గ్రైండర్
అంటే చాలా మంది గ్రైండర్లో పిండి వేయాలంటే పెద్ద ప్రాసెస్ లాగా ఫీల్ అవుతారు, నేను కూడా అలాగే అవ్వాను. కానీ గ్రైండర్లో పిండి చాలా బాగుంటుంది, టేస్ట్ ఎక్కువ వస్తుంది, క్వాంటిటీ పిండి అయితే ఎక్కువ ఒదిగి వస్తుంది అంటారు కదా, ఎక్కువ ఒదిగి వస్తుంది అనమాట.
ఎక్కువ గ్రైండర్
పని అయితే కంప్లీట్ అయిపోయింది. కొంతమంది అందులోనే వాటర్ వేసి కూడా తిప్పేస్తారు, ఇంకా నేను ఏం వేయను, అంతటితో స్టాప్ చేస్తానమాట. ఇంకా రెండు దోశ పిండి ఇడ్లీ పిండి అయితే రెండు అయితే ఇంకా కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా అసలైన యుద్ధం స్టార్ట్ అనమాట. ఇంకా ఈ గ్రైండర్ని అయితే కడగాలి, ఇంకా మొత్తం దీన్ని అయితే క్లీన్గా కడిగి ఇంకా మొత్తం అయితే ఈ ప్లాట్ఫామ్ అంతా తుడవాలన్నమాట. చిన్న చిన్న చుక్కలు అయితే పడతాయి, ఇంకా తుడవకపోయామంటే ఇంకేం లే, బ్యాక్టీరియా కాక్రోచ్లు ఇంకా మొత్తం ఇంకా వచ్చేస్తాయి కాబట్టి నీట్గా అయితే ఇంకా ఇదంతా క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తాను అనమాట, తడి క్లాత్ పెట్టి. ఇంకా నయము, ఇంకా స్టార్టింగ్లో చూడాల్సింది, అప్పుడైతే ఇంకా ఫుల్గా రాసేసుకునేదాన్ని అనమాట పిండి. ఒంగోలులో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట ఇదైతే. ఇంకా బాగానే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మంచిగానే అలవాటు అయిపోయింది నాకైతే.
ఎక్కువ
ఎక్కువ ఉంటేనే వేసుకుంటాను, కొంచెం అయితే వేసుకోను, ఎందుకంటే పెద్ద ప్రాసెసే కదండి ఇదంతా, కడగాలి తుడవాలి, అంత డబల్ డబల్ పని అవుతుంది కదా అని చెప్పేసి వన్ కేజీ పిండి అయితేనే వేసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం టూ గ్లాసెస్ పిండి అయితే మిక్సీలోనే వేసి పట్టేస్తాను.
ఎక్కువ పిండి అయితేనే గ్రైండర్లో పడతానమాట. మొత్తం అయితే ఇంకా క్లీన్గా అయితే తుడిచేసుకున్నా. ఇంకా మొత్తం క్లీన్గా తుడిచేసుకున్నా, స్విచ్ బోర్డ్స్తో సహా. ఇంకా కొంచెం కొంచెం పడుతుంది కదా, ఇంకా అంతా అయితే తడి క్లాత్ పెట్టేసి ఇంకా తుడిచేసాను అనమాట. వెంటనే తుడిచేయాలి ఈ పిండి మాత్రం. కొంచెం లేట్ అయిపోయింది అనుకో ఇంకా అలాగే ఎండిపోద్ది. నేను ఎక్కడన్నా మిస్ అయ్యి ఎక్కడన్నా ఒక డ్రాప్ తుడవడం మర్చిపోయానంటే నెక్స్ట్ డేకి ఇంకా అదంతా ఎండిపోయి గట్టిగా అయిపోతుంది. సో ఎమ్మటే తుడిచేసుకోవాలి.
ఇక్కడైతే
అయితే మళ్ళీ గ్రైండర్ ఇంకా బర్ణాలు ఇవన్నీ మొత్తం అయితే ఇంకా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈవినింగ్ కూడా పాలు అవి తాగేశాక కొన్ని గిన్నెలు అయితే పడతాయి కదా, ఇంకా అదంతా కూడా మొత్తం ఇక్కడ వాష్ చేసేసుకున్నాను అనమాట. నైట్ అందరం ఫుడ్ తినేసాక మొత్తం కడిగేసుకొని నీట్గా పెట్టుకుంటారని చెప్పారు చూసారా, అలాంటివి అయితే నాకు అలవాటు లేదు. అన్నం తిన్న తర్వాత ఇంకా ఫుడ్ తినేసాక ఇంకేం పనులు చేయాలనిపించదు. ఇంకా అందుకే ఈవినింగ్ మార్నింగ్ అయితే నేను ఈ వర్క్ అయితే చేసేసుకుంటాను అనమాట, గిన్నెల వర్క్. మా పిల్లలు ఇంకా లంచ్ బాక్సెస్ ఇంకా బాటిల్స్ అవన్నీ కూడా ఇస్తే ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈ పనులన్నీ అయిపోయేసరికి ఎయిట్ అయితే అయిపోయింది నాకు. పక్క నైట్ అయితే ఇంకా డిన్నర్ రెడీ చేసేయాలి కదా, ఇంకా దానికోసం అయితే మార్నింగ్ ఎగ్ టమాటా చేశాను కదా, ఇంకా అదే ఉంది. కొంచెం రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ అయితే ఇంకా రైస్ తోటి అయితే ఇంకా అలా ఇంకా రైస్ అయితే తినేసామన్నమాట. నైట్ అయితే ఎన్నిసార్లు గిన్నెలు తోమినా వస్తూనే ఉంటాయి, ఇంకా పడుతూనే ఉంటాయి. సింక్ మాత్రం ఖాళీగా అయితే ఉండదన్నమాట. మనమైతే చేస్తూనే ఉండాలి, మనమైతే కడుగుతూనే ఉండాలి, క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ఈ లేడీ మన లేడీస్కి అందరికీ అయితే గుర్తింపు లేని పని అనమాట ఇది మాత్రము, ఈ గిన్నెలు తోముడు అయితే. మా ఇంట్లో మా పిల్లలు ఇద్దరు అయితే అటొచ్చి ఒక గ్లాసు ఇటొచ్చి ఒక గ్లాసు స్పూన్స్ అని ప్లేట్స్ అని ఎప్పుడు ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇంత క్లీన్గా ఉంది కదా, కాసేపు చూస్తే మళ్ళీ కంపల్సరీ షింక్లో గిన్నెలు ఉంటాయి. అలా ఉంటుందన్నమాట మన లేడీస్ పరిస్థితి. ఇంక ఇక్కడైతే వచ్చేసి జీడిపప్పు అయితే ఫ్రై చేశాను అనమాట. మా పిల్లలు ఏదన్నా అడిగితే జీడిపప్పు అయితే ఫ్రై చేశాను. షార్ట్ వీడియో పెడతాను, చూసేయండి. ప్రాసెస్ ఏం కాదు, సింపుల్గానే ఆయిల్లోనే ఫ్రై చేశాను, నెయ్యి అయితే కాదులేండి. ఎలా చేశాను ఏంటనేది షార్ట్ వీడియో పెడతాను, అందులో పనులన్నీ కంప్లీట్ అయిపోయేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది.
ఈ
ఇలా ఉంటుందన్నమాట ఎగ్జాక్ట్గా లేడీస్ పరిస్థితి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా short and mini vlog. Vlog ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys, please like and share, subscribe. Bye.